బిత్తిరి సత్తిపై హైదరాబాద్ సిసిఎస్ లో ఫిర్యాదు నమోదైంది. భగవద్గీత గ్రంథాన్ని అపహాస్యం చేస్తూ వ్యంగ్యంగా వీడియోస్ తీశారు bithiri sathi అలియాస్ రవికుమార్. ఆ వీడియోలో హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారంటూ వానరసేన జాతీయ అధ్యక్షులు నామ్రామ్ రెడ్డి ఫిర్యాదు చేశారు. వెంటనే బిత్తిరి సత్తిపైన తగిన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు.
ఇది ఎవరిని ఉద్దేశించినదో, ఎవరి మనోభావములు దెబ్బతీసుటకో కాదు. స్వార్థము, కుట్రలు, ఓర్వలేనితనము ఎవరిని సైసకుండుట చూసి ఇంకో దోస్తాను ఇంకో దోస్తుకు చెప్పే బిల్లుగీత. స్వార్థం త్వవాం స్వప్రయోజనం ధనం మూలమిధం గుంపు. ఎట్లయితే తెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరును, అట్లే ధనం ఉన్నవాని ఎంట దోస్తులు గుంపులు గుంపులుగా తిరుగును. అట్టి విషయమును గూర్చి దుఃఖపడి వాణ్ణి వీణ్ణి తిట్టుట తగదు. ట్లూ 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 టో. ఇది ఎవరిని ఉద్దేశించినదో, ఎవరి మనోభావములు దెబ్బతీసుటకో కాదు. స్వార్థము, కుట్రలు, ఓర్వలేనితనము ఎవరిని సైసకుండుట చూసి ఇంకో దోస్తాను ఇంకో దోస్తుకు చెప్పే బిల్లుగీత. స్వార్థం త్వవాం స్వప్రయోజనం ధనం మూలమిధం గుంపు. ఎట్లయితే తెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరును, అట్లే ధనం ఉన్నవాని ఎంట దోస్తులు గుంపులు గుంపులుగా తిరుగును. అట్టి విషయమును గూర్చి దుఃఖపడి వాణ్ణి వీణ్ణి తిట్టు.
బిత్తిరి సత్తిపై హైదరాబాద్ సిసిఎస్ లో ఫిర్యాదు నమోదైంది. భగవద్గీత గ్రంథాన్ని అపహాస్యం చేస్తూ వ్యంగ్యంగా వీడియోస్ తీశారు bithiri sathi అలియాస్ రవికుమార్. ఆ వీడియోలో హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారంటూ వానరసేన జాతీయ అధ్యక్షులు నామ్రామ్ రెడ్డి ఫిర్యాదు చేశారు. బిత్తిరి సత్తిపై తగిన చర్యలు తీసుకోవాలని ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మహేందర్ రెడ్డి అందిస్తారు. మహేందర్ రెడ్డి.
Bithiri sathi మరోసారి వివాదంలో ఇరుక్కున్నాడు. ఇటీవల భగవద్గీతపై ఒక వీడియోను చేశాడు. ఆ వీడియో ప్రస్తుతం తెగ నెట్టింట్లో వైరల్ అవుతుంది. దీని పట్ల ప్రస్తుతం సర్వనీయంగా ఏదైతే చర్చనీయాంశంగా మారుతున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. ప్రస్తుతం వీడియోకు సంబంధించి భగవద్గీతను సంబంధించి అనుకరిస్తూ తనదైన శైలిలో వ్యంగ్యంగా ఒక స్కిట్ చేశాడు. ఆ స్కిట్ చేసి కూడా సోషల్ మీడియాలో అతని ఏదైతే సోషల్ అకౌంట్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిలో కూడా bithiri sathi విడుదల చేశారు. స్కిట్ కు సంబంధించి కూడా నెటిజన్స్ పూర్తిగా మండిపడుతున్నారు. దీనిపై హిందూ సంఘాలు కూడా పూర్తి స్థాయిలో ఆవేదన ఏదైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. bithiri sathi వెంటనే వీడియోను తొలగించాలి, హిందూ దేవుళ్ళకు సంబంధించి హిందువులకు సంబంధించి కూడా వీడియో మనోభావాలు దెబ్బతీసేలా ఉన్నాయి, వీటన్నిటికి సంబంధించి కూడా వీడియో ఉందంటూ కూడా పలువురు ఏదైతే హిందూ సంఘాల నాయకులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ప్రస్తుతానికి వీడియోను తొలగించి హిందూ బంధువులందరికీ హిందువులకి క్షమాపణ చెప్పాలంటూ కూడా ఏదైతే హైదరాబాద్ సిసిఎస్ లో హిందూ సంఘాలందరూ కూడా ఏదైతే ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. తన వీడియోలు హిందువులకు సంబంధించి కించపరిచేలా లేవని కూడా దీనికి సంబంధించి bithiri sathi కూడా సమర్థించుకున్న నేపథ్యంలో bithiri sathiపై వెంటనే సైబర్ క్రైమ్ పోలీసులకు హిందూ సంఘాల కావచ్చు, వానర సేన నాయకులంతా కూడా ఒక్కసారిగా చేరుకొని అక్కడ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు. అయితే ఫిర్యాదు పట్ల కూడా వీడియో భావ వ్యవహారాలు మనోభావాలకు సంబంధించి కూడా పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు, దర్యాప్తు చేస్తున్నామని కూడా ఒకవైపు సైబర్ క్రైమ్ పోలీసులు అయితే చెప్తున్నారు. మొత్తానికి హిందూ సంఘాలు పూర్తి స్థాయిలో తీవ్రంగా మండిపడుతున్నాయి. bithiri sathi చేసినటువంటి భగవద్గీతకు సంబంధించి ఈ వీడియో పట్ల వెంటనే క్షమాపణ చెప్పాలి, బహిరంగ క్షమాపణ చెబితేనే ఊరుకుంటాం, లేకుంటే bithiri sathi ఎక్కడున్నా కూడా అడ్డుకోవడం కావచ్చు, అతన్ని నిలదీతలు చేస్తామంటూ కూడా హిందూ సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్న వ్యక్తం అయితే ప్రస్తుతం ఉంది. రాజేష్.
Thank you Amarinder.
ప్రయో.